Hi friends, welcome to Kadapa Roosters. మనం వచ్చేసి ఈరోజు mydhukursanthaలో అయితే ఉన్నామన్నమాట. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం ఉదయం ఐదు గంటల నుండి పదకొండు గంటల వరకు అయితే జరుగుతుంది. దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్ మైదుకూరు అనే టౌన్లో అయితే జరుగుతుంది. ఈరోజు సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మనమైతే అడిగేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Okay, thank you. అన్న, ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
ఇది పసిమేడేగా.
అన్న, ఇది వచ్చి పశ్చిమ. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై మూడు ఉంటుంది, వే మూడున్నర ఉంది.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న? వెయిట్ వచ్చి మూడున్నర ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు చెప్పిన ఫైనల్ మూడు వేల ఐదు వందలకి ఇస్తా.
నాలుగు వేలు అయితే చెప్పాను. ఫైనల్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు. అన్న, మీ number?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు, పేరు వచ్చేసి కటారి. ఇది వచ్చేసి ఎన్నో కారు పెట్టనా
ఇది ఒక కారు లేపింది, రెండో కారు రెడీగా ఉంది.
అన్న? ఇది వచ్చేసి రెండో కారుకి అయితే రెడీగా ఉంది అన్న. ఎంత చెప్తున్నావు అన్న?
ఇది మూడు వేల ఐదు వందలు చెప్పిన,
అన్న వచ్చి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫైనల్ అన్న?
రెండు వేల ఏడు వందలకి ఇస్తా.
రెండు వేల ఏడు వందలు అయితే ఫైనల్. వెయిట్ ఎంత ఉంటుంది అన్న?
వెయిట్ మూడు వేలన్నర ఉంది.
వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. అన్న, మీ number?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. Address వచ్చేసి ప్రొద్దుటూరు, పేరు వచ్చేసి కటారి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అన్న. ఇంటి దగ్గర ఇంకా ఉంటాయన్న, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఇది వచ్చేసి డేగా, హైట్ వచ్చేసి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. అన్న వచ్చేసి నాలుగున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు అన్న. అన్న, ఇది వచ్చేసి డేగా, హైట్ వచ్చేసి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు అవుతుంది. అన్న వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు అన్న. అన్న, ఇది వచ్చి కాకి డేగా, హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసి నాలుగున్నర కేజీ అవుతుంది. అన్న వచ్చేసి దీన్ని ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు అన్న. అన్న, ఇది వచ్చి పింగళి, హైట్ వచ్చేసి ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు అవుతుంది. అన్న వచ్చేసి దీన్ని నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు అన్న. అన్న, ఇది వచ్చేసి కొండెమిలి, హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. అన్న వచ్చేసి ఐదు వేలు అయితే చెప్తున్నాడు అన్న. అన్న, ఇది వచ్చి పింగళి, హైట్ వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చి మూడు కేజీలు అవుతుంది. అన్న వచ్చేసి నాలుగు వేలు చెప్తున్నాడు అన్న. ఇది వచ్చి ఎర్రగట్ల చిలక, వెయిట్ వచ్చేసి ఐదున్నర కేజీ అయితే ఉంది. అన్న వచ్చేసి దీన్ని తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు అంటున్నాడు అన్న. ఇది వచ్చేసి డేగా, హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అవుతుంది. వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు అవుతుంది. దీన్ని వచ్చేసి అన్న ఐదు వేలు అయితే చెప్పడం అయితే జరిగింది అన్న. ఫైనల్ వచ్చేసి నాలుగున్నర వెయ్యి అన్న. అన్న, ఇది వచ్చేసి తెల్లగట్ల చిలక, హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు అయితే ఉంటుంది. అన్న వచ్చేసి దీన్ని ఆరు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అయితే ఆరు వేలు అన్న. అన్న కార పెట్టనా?
తొలికారు పెట్టనా.
అన్న, ఇది తొలికార పెట్ట. హైట్ ఎంత ఉందన్న?
హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది నా.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ రెండున్నర ఉంటుంది నా.
వెయిట్ వచ్చి రెండున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేలు చెప్పినా.
అన్న అయితే మూడు వేలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
రెండు వేల ఐదు వందలకి అయితే ఇచ్చేస్తాను.
రెండు వేల ఐదు వందలు అయితే ఫైనల్. అన్న, మీ number?
Nine five zero five nine seven nine six eight two.
Nine five zero five nine seven nine six eight two. ఓకేనా? అన్నది వచ్చి మైదుకూరు. అన్న, ఇది ఎన్నో కారు పెట్టనా?
తొలికారు పెట్టనా. ఇది
అది తొలకారు పెట్ట. హైట్ ఎంత ఉందన్నా?
ఇరవై నాలుగు ఉంటుంది నా.
హైట్ వచ్చి ఇరవై నాలుగు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ రెండున్నర పైన ఉంటుంది.
వెయిట్ వచ్చి రెండున్నర పైన అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేలు చెప్పినా.
అన్న వచ్చి మూడు వేలు చెప్తున్నాను. ఫైనల్ అన్న?
రెండు వేల ఐదు వందలకి ఇచ్చేస్తాను.
రెండు వేల ఐదు వందలు అయితే ఫైనల్. అన్న, మీ number?
Nine Nine five zero five nine seven nine six eight two two.
nine five zero five nine seven nine six eight eight two. Okay అన్న. అన్న ఇది వచ్చి కోన్ నేమ్లీ హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. అన్న ఇది వచ్చి కాకినేమ్లీ లాంగ్ టైలు. అన్న వచ్చేసి నాలుగున్నర వెయ్యి చెప్తున్నాడు. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంటుంది. వెయిట్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్య.